నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, BharathiSankaraPetham వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మామూలుగానే జనరల్గా ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదంటూ ఉంటారు. అలాగే బ్రహ్మసూత్రం, ఆ శివలింగం చాలా ప్రత్యేకత గురుగారు.
బ్రహ్మసూత్రం అవునండి.
సో ఆ శివలింగానికి అభిషేకం చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుందంటారు. అసలు బ్రహ్మసూత్రం శివలింగానికి ప్రత్యేకత ఏంటి గురుగారు? ఎలా చేసుకోవాలి అభిషేకం చేసుకుంటే?
తప్పకుండా అమ్మా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మసూత్రం, బ్రహ్మసూత్ర శివలింగం గురించి తలుచుకుంటేనే శరీరంలో ఉన్న దోషాలు తొలగిపోతాయమ్మా. మీరు 100 శివలింగాలు తయారు చేస్తూ 100 శివలింగాలకి బ్రహ్మసూత్రం పెడదామని చూడండి, రావు. దానికంటూ ఒక శిల ప్రత్యేకంగా ఉంటుంది, ఒక సమయం ఉంటుంది, అలా వచ్చేస్తుంది.
ఓకే.
అది ఏది పడితే అది బ్రహ్మసూత్రంగా ఇట్లా గీశానండి అంటే అవ్వదు.
ఓకే.
అది ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉన్నది అంటేనే ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని మనం దర్శనం చేసుకోగలుగుతాం.
ఓకే.
దానికి అభిషేకం చేయక్కర్లేదమ్మా. బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివాలయ గోపురాన్ని చూస్తేనే మనకు ఫలితం. అసలు ఆ పేరు తలుచుకుంటేనే ఫలితం అంటే ఆయన దర్శనం ఇంకెంత యోగం అండి.
అవును.
జన్మాభ్యాసాతు జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం, పుట్టిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు, అది 30 ఏళ్ళు రావచ్చు, 10 ఏళ్ళు రావచ్చు, 25 ఏళ్ళు రావచ్చు, 50 ఏళ్ళు రావచ్చు, ఏది పట్టుకున్నా ముందుకెళ్ళట్లా, ఎంత ప్రయత్నం చేస్తున్నా జీవితంలో ఎదురు రావట్లా, అన్ని రకాల ఏడుపులు, ఏం చేయాలో అర్థం కావట్లా. బ్రహ్మసూత్ర శివలింగం ఎక్కడున్నప్పటికీ కూడా తలుచుకుని నమస్కారం చేసుకుంటే యోగం వెంటనే సగం దోషాలు పోతాయి అటువంటిది ఒక బ్రహ్మసూత్ర శివలింగం దర్శనం చేసుకున్నా, ఒక అభిషేకం చేసుకున్నా ఆ ఫలితం ఇంత అని మనం చెప్పడానికి అవకాశం లేదు.
మనసులో తలుచుకున్నాం.
మీ అందరికీ కూడా చెప్తున్నా, ఈ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం ఉన్నటువంటి ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయంలో ఈ నెల 11, 12, 13 తారీఖులలో మహాకుంభాభిషేకం జరుగుతుందండి. జన్మరాహిత్యం.
ఎక్కడ గురుగారు?
మనకు ఇది మోపిదేవి దగ్గర పెద్ద కళ్ళేపల్లి అని ఉంటుంది. మనల్ని కొంతమంది అంటుంటారు ఇది కడుపా కళ్ళేపల్లి చెరువు అంటూ ఉంటారు మనకు. అలా పెద్ద కళ్ళేపల్లి అని చెప్పి అక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి వారు ఆయన బ్రహ్మసూత్ర శివలింగం అక్కడ దక్షిణ కాశీగా అది విరాజిల్లుతుంది. ఒక శివరాత్రి వస్తే సామాన్యంగా 4 లక్షల మంది వస్తారు. ఇక అంటే ఈ సంవత్సరం జనాలు లేరు అనుకుంటే 4 లక్షల మంది.
ఓ
ఈ సంవత్సరం పెద్దగా జనాలు ఎవరు రాలేదు అనుకుంటే 4 లక్షల మంది ఆలయానికి వచ్చేది.
ఓకే.
ఏది ఒక్క శివరాత్రికి.
శివరాత్రి రోజు.
ఇవాళ నేను కనుక వెళ్తే రెండో సంవత్సరం శివరాత్రికి నేను 25 మందినో 10 మందినో తీసుకెళ్తానమ్మా. అంత వైబ్రేషన్ నాకు కలుగుతుంది, నేనేం అడగక్కర్లా, అంత శక్తి అనేటువంటిది ఇమిడి ఉంది. రీసెంట్గా మొన్న నేను వెళ్ళా మామూలుగా దర్శనం చేసుకుందామని. ఆయన అర్చక స్వామి వారి గుళ్ళోకి రెండు అభిషేకం చేసుకోండి అన్నారు. ఎన్ని జన్మల సుకృతమో బ్రహ్మసూత్రం శివలింగానికి అభిషేకం చేసుకుంటున్నా అన్న, అయిపోయింది. అభిషేకం చేసుకుని బయటికి వచ్చాం. ఆయన అక్కడ విషయాలు చెబుతూ గుళ్ళో ఒక 12 అడుగులతో 10 అడుగులతో గోధుమ రంగు త్రాచుపాము ఉంది, నాగుపాము. ఆ పైన గడప మించి లోపల లోపల లోపలే అది తిరుగుతూ ఉంటుంది. ఆయన మాటలు చెబుతూ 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 కొన్ని విషయాల ఆలయం గురించి చెబుతూ, ఇక్కడ పాము ఉందండి, లోపలే ఉందండి, తిరుగుతూ ఉంటుంది, రోజు వస్తాం అభిషేకం చేసుకుంటే ఎవరిని ఏమి ఉందండి అన్నారు. అలానా అండి అన్న, అయిపోయింది. మళ్ళీ అలంకారం మొత్తం అయిపోయింది. అలంకారం అయిపోయిన తర్వాత పునఃపూజకి మళ్ళీ చిన్న అభిషేకం లాగా వస్తుంది, వచ్చి మళ్ళీ చేయండి అన్నారు. నేను రానని చెప్పే లోపలికి. అంతకుముందు అక్కడ పాము ఉందన్న విషయం తెలియనప్పుడు మాత్రం లోపలికి వెళ్ళిపోయాం. ఉంది అని తెలిస్తే కాస్త ఒక రకమైన భయం లాంటిది పట్టింది.
వెళ్ళిపోయారు.
కానీ ఆయన అన్నారు, లేదండి ఆయన ఎవరిని ఏమీ చేయరు, అది తిరుగుతూనే ఉందండి అటు ఇటు, ఆ గోధుమ రంగులో మెలక మెలకలు ఉంటూనే ఉంది. చూశాను గడప మీద నుంచి, ఆహా ఉంది, వద్దులేండి కాదండి అంటే ఇలా ఆయన మీద మాట్లాడదు, నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసాను. అంటే అది ఎవరిని ఏమీ అనదు, ఆలయాన్ని కాపాడుతుంది. ఎదురుకుండా కృష్ణ, కృష్ణకి ఎదురుకుండా స్వామివారు, స్వామివారి దక్షిణం పక్క శ్మశానం. అసలు ఒక కలయిక అండి అది, ఒక కలయిక.
కలయిక, అద్భుతమైన కలయిక.
ఊరు చివరకు ఉంటుంది, ఎవ్వరూ లేరు అంటే ఓ 4 లక్షల మంది ఉన్నట్టే శివరాత్రికి. ఇంకా అబ్బే ఈ సంవత్సరం జనాలు రాలేదని అంటారే, ఓ 4 లక్షల మంది వచ్చినట్టే అప్పుడు. అంత విశేషమైనటువంటి శివలింగం అండి. ఎవరికైతే యోగం నిజంగా రాయబడి ఉన్నదో, ఇక్కడ రాసిబడి ఉందో, చెప్పబడి ఉన్నదో వారు మాత్రం ఖచ్చితంగా ఆ 3 రోజులలో ఆ పెద్ద కల్లేపల్లి, మోపిదేవి నుంచి ఎర్రంజేవి లోపలికి వెళ్ళాలి. పెద్ద కల్లేపల్లి కృష్ణ ఒడ్డు దగ్గర ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం. ఆ ఆలయంలో ఆ 3 రోజులు అవకాశం ఉంటే నిద్ర చేసి ఆలయ ప్రాంగణంలో కృష్ణా స్నానం చేసి మహాకుంభాభిషేకం 13వ తారీఖు, 13వ తారీఖు మహాకుంభాభిషేకం అయిన తర్వాత ఆ జలాన్ని ప్రసాదంగా తీసుకుని ఎవరైతే వెళ్తారో వారికి ఆ రోజు నుంచి అదృష్టం మొదలవుతుందమ్మా. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా. ఎందువల్లంటే అంత శక్తి అక్కడ ఉంది. నమఃశంభవే చ మయో భవే చ నమఃశంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మామూలుగా అయితే కనుక ఈ మంత్రాన్ని గుక్క తిప్పుకోకుండా చెప్పలేం. ఈ మంత్రాన్ని గుక్క తిప్పుకోకుండా చెప్పలేం. అంటే అదే మంత్రం ఈ గుక్క తిప్పుకోకుండా చెప్పలేమని మాట కూడా మనం చెప్పగలిగాం అంత ఆరాంశ చెప్పుకుంటూ. అంటే అంతటి శక్తిని, ఓపికని, బాధ్యతని, యోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని అపరిమితంగా ఇస్తాడు. అపరిమితం అంటే ఎంతమ్మా?
చెప్పలేను, కొలత లేదు, కొలత లేదు, అంత ఎంత లేదు.
ఇక దానికి ఇంత అని లేదు, ఆ రకంగా ఇస్తాడు. ఎలా ఇస్తాడు? నువ్వేం అడగకపోతే ఇస్తాడు.
<laughs> మనకేం కావాలో భగవంతుడికి తెలుసు కాబట్టి.
అక్కడికి వచ్చి ఆ 2 రోజులు 3 రోజుల పాటు ఉండి అక్కడ నిద్ర చేసి అక్కడ దొరికిన ప్రసాదం, నాకు వాళ్ళు అన్నం పెట్టలేదు ఇది పెట్టలేదు కాకుండా అక్కడ దొరికిన ప్రసాదాన్ని స్వీకరిస్తూ మూడో రోజు అక్కడ మహాకుంభాభిషేకం అయిన తర్వాత ఆ జలం తీసుకోవటం, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం తర్వాత అక్షతలు తీసుకొని వెళ్ళటం అనేటువంటిది అపరిమితని యోగానికి మూలమండి. ఇక అది ఇంత అంత అని చెప్పడానికి అవకాశం లేనంతగా ఆ స్వామివారు ఇస్తారు. అక్కడ ఆ కృష్ణానది అది ఇలా ఉంటుంది మా లోపలికి, మామూలుగా అన్నీ ఇలా ఉంటాయి, కానీ ఆ కృష్ణానది ఇలా ఉంటుంది. దక్షిణ కాశీగా ప్రసిద్ధది. చెప్పే కదా మీకు. ఇక ఈ సంవత్సరం అసలు జాతరకి జనాలు రాలేదు అంటే 4 లక్షల మంది వస్తారమ్మా. అంటే ఆ పరిసరాలలో ఆ స్వామివారి ప్రతి ఒక్క మనిషి యొక్క మనస్సులో ఎంత కొలువై ఉన్నాడు, ఎంతమందికి కొంగు పట్టగానే కోరికలు తీర్చి ఉంటాడు, ఎంతమందికి ఎన్ని అనుగ్రహాల్ని వరాలుగా ఇచ్చేసి ఉంటాడు. హర హర మహాదేవ బోలో శంకర భగవాన్ అనగానే బోలో శంకరుడు ఇచ్చేస్తాడు, అది తీసేసుకుని నీకు ఇచ్చేస్తాడు. హర హర అంటే చెంబు నీళ్ళు పోస్తే ఇచ్చేస్తాడు, మామూలుగానే ఇస్తాడు. అటువంటిది ఆ బ్రహ్మసూత్రం ప్రతిష్ఠ చేసిన తర్వాత అక్కడ జరిగినటువంటి మహాకృతులు అంతా ఇంత కదమ్మా. రోజుల తరబడి మహారుద్రయాగాలు నిరంతరం రుద్రనామస్మరణ, వేద ఘోష అక్కడ మనకు ఘోష వినిపిస్తూనే ఉంటుంది. రాత్రి 1:30 సమయంలో అక్కడ ఎందుకు చెప్తారంటే అక్కడ పడుకోవడానికి ఎవరన్నా కనుక వచ్చినట్లయితే రాత్రి 1:30 సమయంలో ఆ శివాలయానికి గోడకి చెవులు పెట్టి వినండి, నాదస్వరం వినిపిస్తుంది, వేద ఘోష వినిపిస్తుంది. ఇవాల్టికి కూడా అది నేను చెబితే కుదరదు, అక్కడికి వెళ్ళి ఆ చెవు గోడ కానించి వింటే ఆ నాద స్వరానికి ముగ్ధులైపోతారండి మనిషి. అంత అమోఘమైనటువంటి తీరి ఆ దేవాలయానికి అయితే ఉంది. కానీ ఎవరు పడితే వాళ్ళు వెళ్తారా? వెళ్ళలేరు. ఆ యోగము రాశి ఉండాలి. ఆ ఉన్న ప్రతి ఒక్క మనిషి అక్కడికి వెళ్తాడమ్మా. అంత అద్భుతమైన దేవాలయం. మీరు బ్రహ్మసూత్ర శివలింగం అనేటువంటిది ఎంత యోగము అంటే తలుచుకుంటేనే చాలు. నాకు ఇందాంచి వస్తున్నాయి, ఏవో వస్తున్నాయి అన్నీ కూడా వస్తున్నాయి.
అవును, నాకు కూడా గురుగారు, నేను అందాం అనుకుంటున్నా నేను. నాకు కూడా సేమ్.
ప్రతి లోపల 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 నుంచి కూడా తెలియని ఒక ఆనందం అనేటువంటిది అది నేను ఒక్కసారి చూశాను, చెబుతుంటే తెలియని ఆనందం కలుగుతుంది అక్కడ నాకు.
అవును, ఒక అవును వైబ్రేషన్ వస్తుంది.
ద్వాదశ లింగతో 12 శివలింగాలతో భద్రమండపం ఏర్పాటు చేసి చతుర్మండపాలు ఏర్పాటు చేసి అక్కడ మహాకుంభాభిషేకం చేస్తున్నారు. కాబట్టి ఆ మహాకుంభాభిషేకంలో పాల్గొని ఆ ఒక జలం తీసుకురాగలిగితే అదృష్టవంతులేమ్మా. అది విషయం
ఖచ్చితంగా అలాంటి మహాపుణ్యక్షేత్రంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి.
చూసుకోవాలి.
అందులోకి మీరు అవకాశం కల్పిస్తున్నారు కదా మన ఆధ్వర్యంలో భగవంతుడు మీ ద్వారా.
ఈశ్వరుడు ఆయన కల్పిస్తున్నాడండి, మనమేం కల్పించట్లా, ఆయనే కల్పిస్తున్నాడు. నా వరకు వచ్చింది నేను చెబుతున్నా అంతే.
ఎప్పుడు గురుగారు ఒక్కసారి మళ్ళీ డేట్ చెప్పండి.
జూన్ 11, 12, 13
3 రోజులు ఎప్పుడే వచ్చినా ఓకే, ఖచ్చితంగా
ఒక రాత్రైనా నిద్ర చేయడానికి ప్రయత్నం చేసి 13వ తారీఖు 12, 13 కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
ఉండగలిగితే అంటే కనీసం 2 నిద్రలైనా చేసిన వాళ్ళు అవుతారు.
అవును.
2 రాత్రులు 2 రాత్రులు 3 ఉదయాలు 5 పూర్తవుతాయి ఎప్పటికీ. అలా అయినా సరే అక్కడ నిద్ర చేసిన వాళ్ళు అవుతారు కనీసం. అటువంటి ప్రదేశంలో చిన్న టవల్ వేసుకొని పడుకున్నా యోగమేనండి.
యోగమే.
పక్కనే కృష్ణ ఉంది చక్కగా, యోగం ఈశ్వర కృప అది అంతే, అది ఉండాలి ప్రధానంగా.
అవును, అవును, అదృష్టం ఉండాలి. అలాంటి పుణ్యక్షేత్రంలో దర్శనము, మనం నిద్ర చేయడము, శివయ్య అనుగ్రహం అంటే అదృష్టం ఉండాలి, వెళ్ళటమే యోగం.
అక్కడికి వెళ్ళటమే యోగం అండి, అది విషయం
కనీసం నిద్ర చేయాలని కనీసం వెళ్ళి దర్శించుకున్న పుణ్యం వస్తుంది.
అంతే.
సో గురువుగారు కూడా ఎలాగో మనకు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి అలాంటి పుణ్యక్షేత్రంలో అందరం వెళ్ళి దర్శించుకునేలాగా ప్రయత్నిద్దాము. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నమస్తే.